ముక్కోటి ఏకాదశి విశిష్టత. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఈరోజు వైకుంఠంలో ద్వారాలు తెరుచుకుని ఉంటాయని పెద్దలు చెబుతారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కనుక ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజే ఆలాహలము అమృతం పుట్టాయని చెబుతారు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఈ రోజే ఉపదేశించాడని చెబుతారు. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు ఉంటాయి. ఈరోజు ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, భగవంతుని ధ్యానం తప్పనిసరిగా చేయాలి. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ముక్కోటి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనది. మధుకైటవులు అనే రాక్షసులకు విష్ణుమూర్తి ఉత్తర ద్వార దర్శనం కల్పించి ముక్తిని ప్రసాదించాడు. అందుకే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం మంచిదని అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు అత్యంత ప్రధానమైనది ఉపవాసం, జాగరణ. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణు వరమిచ్చారు. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడము అని అర్థం. భగవంతునికి దగ్గరగా ఉండడం. ఈరోజు భక్తితో భగవన్నామస్మరణ చేస్తూ భగవద్గీత, విష్ణు సహస్రనామం మొదలైనవి చదువుకుంటూ దేవునికి దగ్గరగా ఉండాలి. ఉపవాసం చేయడం వల్ల సాత్వికమైన ఆహారం, పాలు, పండ్లు తీసుకోవడం వల్ల నిద్ర కూడా రాకుండా ఉంటుంది. అదీకాక ఈరోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాలు తినకుండా ఉండాలని అంటారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుండి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు ముక్కోటి ఏకాదశి. విష్ణుమూర్తి తనలో నుంచి ఉద్భవించిన శక్తికి ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఏకాదశి ఈ రోజు ఉపవాసం ఉన్నవారి పాపాలను సంహరించాలని కోరింది. అప్పుడు విష్ణువు ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరమిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే ఇరవై మూడు ఏకాదశులు కూడా ఉపవాసం ఉన్నట్లే అవుతుందని విష్ణు పురాణం చెబుతుంది. దశమి రోజు రాత్రి నుండి ఉపవాసం ఉండి ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండి రాత్రి అంతా జాగరణ చేసి ద్వాదశి రోజున ద్వాదశ గడియలు ఉండగా భుజి భోజనం చేసి ఉపవాస దీక్షను విరమించాలి. ఎవరైనా అతిథులకు భోజనం పెడితే మంచిది. అలా కుదరని ఎడల దేవాలయంలో ఎవరైనా బ్రాహ్మణునికి స్వయం పాకం ఇస్తే మంచిది.
ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి బ్రహ్మీ ముహూర్తంలో స్నానం చేసి ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. విష్ణుమూర్తికి ఇష్టమైన పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. విష్ణుమూర్తిని తులసీ దళాలతో, పుష్పాలతో పూజించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. విష్ణువుకి సంబంధించిన విష్ణు సహస్రనామము, భగవద్గీత మొదలైనవి పఠించాలి. అనంతరం దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే సకల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు దాన ధర్మాలు చేస్తే మంచిదని పెద్దలు చెబుతారు. ఈరోజు పేదలకు ఆహారాన్ని ఇవ్వడం, డబ్బు దానం చేయడం, కంబళ్ళు, భగవద్గీత పుస్తకాన్ని, తులసి మొక్కను, గోవును దానం చేయడం చాలా మంచిది. ఈరోజు చేయకూడని పనులు: అబద్ధం చెప్పకూడదు, గొడవలు పెట్టుకోకూడదు, ఇతరుల మనసును నొప్పించరాదు, మాంసాహారము, ఉల్లి వెల్లుల్లి తినరాదు, గోళ్ళు జుట్టు కత్తిరించకూడదు. ఇలా వైకుంఠ ఏకాదశి రోజు విష్ణువును పూజించి ఉపవాసం ఉండడం వల్ల మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.